శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జూలై మాసంలో మేషరాశి ఫలితాలు. మనం ద్వాదశ రాశుల్లో మొట్టమొదటిగా వచ్చేది మేషరాశి. మేషరాశి వారికి జూలై మాసంలో వారి మాటకి ఎక్కడ కూడా తిరుగుండదు. మీరు ఏదైనా పని చెప్పారు, ఆ పనికి మేము చెయ్యం, తర్వాత చేస్తాం అనేటువంటి ప్రసక్తి అనేది ఎక్కడ కూడా రాదు. మీ మాటే శాసనంగా చెల్లుబాటు అవుతూ ఉంటుంది. ముఖ్యంగా గృహంలో అనేక శుభకార్యాలు చేసేటువంటి అవకాశం చక్కగా కనపడుతోంది. శుభకార్యాలకి ధనాన్ని వెచ్చిస్తారు. ఇక్కడ ముఖ్యంగా ధనం వెచ్చిస్తున్నామంటే ఖర్చు అయిపోతుంది అనుకుంటాం కదా, కానీ మీ ఖర్చుకు మించినటువంటి ఆదాయం మేషరాశి వారికి జూలై మాసంలో తప్పనిసరిగా ఏర్పడుతూ ఉంటుంది. కుటుంబంలో ఆనందకరమైనటువంటి శుభ వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి విశేషమైనటువంటి యోగంగా చెప్పవచ్చు. మీరు కోరుకునేటువంటి స్థానాలకి బదిలీలు అవ్వటం, అంటే ట్రాన్స్ఫర్లు అవ్వటం, ప్రమోషన్స్ రావటం, అలాగే మీ ఉన్నత అధికారుల దృష్టి మీ మీద మంచిగా శుభదృష్టి కలగటం, దానివల్ల మంచి పేరు రావటం, ఇలాంటివి కూడా ఉద్యోగస్తులకి తప్పనిసరిగా మంచి మార్పు రావడం అనేది జరుగుతుంది. అలాగే విద్యార్థులు ముఖ్యంగా ఎన్నో రోజుల నుంచి ఎగ్జామ్స్ రాస్తూ కష్టపడుతూ వాటిల్లో ఎంతో కొంత నిరాశ చెందేటువంటి విద్యార్థులందరికీ కూడాను ఉన్నతమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ఈ జూలై మాసంలో రాసేటువంటి పరీక్షలు రాసేటువంటి విద్యార్థులకు కానీ, అలాగే ఏదైనా కొత్త ప్రయత్నాలు చేసేటువంటి విద్యార్థులకు కానీ శుభకాలంగా ఈ జూలై మాసం చెప్పుకోదగినటువంటి మాసం. అలాగే విదేశీ ప్రయాణాలు చేసేటువంటి వారికి కూడాను ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాం, ముందుకు వెళ్ళటం లేదు, వీసాలు రావటం లేదు అనుకునేటువంటి వారికి కూడాను చిరు ప్రయత్నం, అంటే చిన్న ప్రయత్నంతోనే మీరు చేసేటువంటి ప్రయత్నం సఫలీకృతమవుతుంది. తప్పనిసరిగా విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం దొరుకుతుంది. అలాగే విదేశాల్లో ముందుగా స్థిరపడ్డటువంటి వారికి కూడాను ఉద్యోగ వ్యవహారాల్లో కావచ్చు, అలాగే విద్యా వ్యవహారాల్లో కావచ్చు, ఉన్నతమైనటువంటి కాలంగా ఈ జూలై మాసం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ రంగం వారికి ఎవరికైతే ఉన్నారో అంతకుముందు మోసపోయి ఉన్నటువంటి వారు కానీ, అలాగే పెట్టుబడులు పెట్టి తగిన లాభాలు రావటం లేదు, అమ్ముడుపోవటం లేదు అనుకున్నటువంటి వారికి కూడాను ఈ యొక్క జూలై మాసం రియల్ ఎస్టేట్ రంగం వారికి విశేషమైనటువంటి ధనయోగం కలగబోతుంది అని చెప్పి చెప్పవచ్చు. దీంట్లో డబుల్ రిజిస్ట్రేషన్ చేసి మోసపోయినటువంటి వాళ్ళకు కూడాను న్యాయం చేకూరేటువంటి అవకాశం ఉంటుంది. భూ వివాదపరమైనటువంటివి కోర్టులో ఉండడం కానీ ఇట్లాంటి వ్యవహారాల్లో కానీ తప్పనిసరిగా వీరికి లాభదాయకంగా ఉండేటువంటి పరిస్థితి కనపడుతూ ఉన్నది. అలాగే అన్నదమ్ముల మధ్య మంచి అనుబంధం, ఆడపిల్లలు, ఆడపడుచులు ఇంటికి రావడం తరచు, వారితో సత్సంబంధాలు ఏర్పడటం, ఇంట్లో ఉండేటువంటి ఏవైతే గొడవలు ఉంటాయో భార్యాభర్తల మధ్యలో కానివ్వండి, అన్నదమ్ముల మధ్యలో కానివ్వండి, అక్కచెల్లెళ్ళ మధ్యలో, ఆడపడుచు అన్నదమ్ముల మధ్యలో ఉండేటువంటి సమస్యలు, కుటుంబపరమైనటువంటి చికాకులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయి శుభ వాతావరణం, అంతేకాకుండా సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతూ ఉన్నది. ఇందులో రాజకీయ నాయకులు వ్యవహారానికి వచ్చేసరికి వీరికి అంతకుముందు నిరాశ కలిగినటువంటి పరిస్థితుల్లో కూడాను ఈ మాసంలో మాత్రం వారు ఊహించకుండా అనుకోనటువంటి పరిస్థితుల్లో ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందేటువంటి శుభసూచకం కనబడుతూ ఉన్నది. కాబట్టి అంతకుముందు కనబడ్డటువంటి నిరాశ అంతా కూడా వెళ్ళిపోయి మంచి సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ప్రజాదరణ, ఇక్కడ లీడరు అంటే ఏదో ముఖ్యమంత్రో ప్రధానమంత్రో లేదంటే రాష్ట్ర మంత్రులు అని కాదు, ఏ చిన్న స్థాయి నుంచి ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, లీడర్స్ కానివ్వండి, ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్తూ మంచి భవిష్యత్తుకు కావలసినటువంటి ప్రణాళికను సిద్ధం చేసుకునేటువంటి అవకాశం తప్పనిసరిగా ఏర్పడుతుంది. అలానే ఆర్థికపరమైనటువంటివి, అలాగే వాహన యోగాలు, అది కూడాను నూతన వాహన యోగాలు తప్పనిసరిగా కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఉన్నత అధికారుల మన్ననలు పొందుతూ తద్వారా మీకు ఉన్నతమైనటువంటి అధికార యోగం కలిగేటువంటి అవకాశం చక్కగా కనబడుతూ ఉన్నది. మేషరాశి వారికి ముఖ్యంగా జూలై మాసం అంతా కూడాను శుభసూచికంగా ఉంటుంది. కానీ ఇందులో కొంచెం హైట్ తక్కువగా, కలర్ తక్కువగా ఉండేటువంటి వ్యక్తులతో మోసపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు చాలా చాలా అవసరం. అలాంటి వ్యక్తులు ఎవరైనా మీ స్నేహితుల్లో కానీ మీ సమూహంలో కానీ ఉంటే కొంతవరకు దూరం పెట్టడం అనేది సూచించదగినటువంటి విషయం. ముఖ్యంగా మేషరాశి వారు మంగళవారం దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి నిమ్మకాయల దండ ఒకటి సమర్పించి, ఒక 27 నిమ్మకాయలు ఉండేటువంటి మాల సమర్పించి, మంగళవారం మధ్యాహ్నం రాహుకాల సమయంలో కుంకుమార్చనలు చేయించడం అనేది సూచించదగినటువంటి విషయం. తద్వారా ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యల నుంచి కూడా బయటపడేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతూ ఉన్నది. రైతులు కూడాను వారు అంటే సానుకూలంగా ఉండేటువంటి వాతావరణం. అందులో మొన్ననే జ్యేష్ఠ పౌర్ణమి వెళ్ళింది, ఎరువాక పౌర్ణమి. ఇహ మీదుగా వారికి సానుకూలంగా ఉండేటువంటి వాతావరణం, వర్షాలు కూడాను కావలసినంతగా పడుతూ ఉంటే అధికంగా పడేటువంటి అవకాశాలు అయితే లేవు. సానుకూలంగా ఉంటుంది. తప్పనిసరిగా మంచి పంట చేతికి వచ్చేటువంటి అవకాశం ఈ జూలైలో, అంటే అంతకుముందు పండించినటువంటి ధాన్యం ఏదైతే ఉంటుందో దానికి తగిన గిట్టుబాటు ధర కూడా తప్పనిసరిగా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే కిరాణా స్టోర్స్ ఇట్లాంటివి ఉంటాయో చిన్న చిన్న వ్యాపారాల దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు కూడాను శుభసూచకంగా ఉంటుంది. భవిష్యత్తుకు కావలసినటువంటి ధాన్యాన్ని ముందుగా కొనుక్కొని నిల్వ ఉంచుకున్న కారణం చేత అధికమైనటువంటి ధనలాభం పొందేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉన్నది. సినీ పరిశ్రమ వారికి కూడాను తప్పనిసరిగా మంచి అవార్డులు, రివార్డులు లభించేటువంటి అవకాశం ఉంది. అలాగే కొత్త కొత్త వ్యక్తుల పరిచయం, తద్వారా మంచి అవకాశాలు పొందుతూ వారి మన్ననలు పొందుతూ మీ ప్రతిభకు తగినటువంటి గుర్తింపు లభించేటువంటి అవకాశం కూడా సంపూర్ణంగా కనబడుతూ ఉన్నది. మేషరాశి వారికి ముఖ్యంగా వివాహం చేయాలి అనుకునేటువంటి వారికి, ఎన్నో రోజుల నుంచి ముడిపడకుండా ఉన్నటువంటి వారికి ఈ జూలై మాసంలో వివాహ ప్రయత్నాలు చేయండి. మరి జూలై అంటే ఆషాఢ మాసం వస్తుంది కదా, ఆషాఢ మాసంలో పెళ్లి సంబంధాలు ఎలా కుదుర్చుకుంటాము అంటే ఇవాళ రోజున ఉన్నటువంటి ఒక జనరేషన్ విధానంగా తీసుకుంటే మనం ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితులను బట్టి చూసుకుంటే ఈ బయట రెస్టారెంట్లలోనో హోటల్స్లోనో కలిసి పెళ్లి చూపులు చూసుకోవడం, మాట్లాడుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా చూసుకున్నా కూడా తప్పనిసరిగా వివాహ ప్రయత్నాలు సంపూర్ణంగా సఫలీకృతమవుతాయి. అలాగే మంచి సంబంధాలు, అబ్బాయికి మంచి అమ్మాయి రావటం, అమ్మాయికి మంచి అబ్బాయి సంబంధం రావటం, తద్వారా వివాహపరమైనటువంటి యోగం కూడా విశేషంగా చెప్పబడుతూ ఉన్నది. ముఖ్యంగా ధనపరమైనటువంటి, ఆర్థికపరమైనటువంటి లాభాలు ఏవైతే ఉన్నాయో ఉన్నతంగా ఉండేటువంటి అవకాశం ఉంది. కానీ వీరికి ఏ రకమైనటువంటి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం లేదు. అలా అని చెప్పి అప్రమత్తంగా ఎవరు ఉండకండి, జాగ్రత్తగా ఉండండి. తప్పనిసరిగా ఈ జూలై మాసం అంతా కూడాను అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా అనుకున్నటువంటి సకల కార్యాలు కూడా సిద్ధింపజేసేటువంటి శుభతరుణం, శుభమాసం అని చెప్పి చెప్పవచ్చు. ముఖ్యంగా వీరికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా దుర్గాదేవికి పూజ చేయడం అనేది చాలా విశేషం. లేదు చండీ అమ్మవారు, అలానే గ్రామ దేవతలు, కనీసం శక్తి దేవతలు ఎవరైతే ఉంటారో ఇట్లాంటి దేవతలకి ప్రతి మంగళవారం కూడాను కుంకుమార్చనలు చేయించండి. మంగళవారం మధ్యాహ్నం రాహుకాలంలో 3 గంటల నుంచి 4:30 గంటల వరకు ఉండేటువంటి రాహుకాలంలో అమ్మవారి అర్చనలు చేయించండి. మీరు అనుకున్నటువంటి సకల సంపదలు, సకల సంకల్పాలు కూడా నెరవేరేటువంటి అవకాశం ఉన్నతంగా ఉంటుంది. ధన్యవాదాలు.